ఈ జత వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది. 1,15,000 కడుతున్నారు. 1,15,000 అడుగుతున్నారు.
బాబాయ్ 80 చెప్పిన అవి వెళ్ళవద్దు.
అనా మన యాలేదు కానీ అనా 18కి ఇస్తావా లేకపోతే 18,000కి ఇస్తావా? మరి ఓకే అయినా లేదు, మన లెక్కపోటే మాట్లాడు.
సొమ్ము చూడన్న, ఒకసారి సొమ్ములు చూడు,
సొమ్ములు డబ్బులు తెస్తారు అదే కదా.
నేను చాలా ఇప్పిస్తున్నా.
సొమ్ములు చూడు ఒకసారి.
నువ్వు ఎట్లా ఇస్తావు చెప్పించే మాట.
నీవు మార్కెట్లోనే రీజనబుల్గా ఇప్పిస్తావు ఎద్దులను, మళ్ళీ అంత అడ్డంగా ఇప్పే ఎద్దులను రీజనబుల్గా ఇప్పిస్తావు మార్కెట్ని.
మళ్ళీ ఇప్పించే మన కట్టుకుంటా అలా గమనించి మన అన్ని కన్సోకాలు సంఖ్యలు అన్ని ముడ్లసులు అన్ని చూసి ఇప్పిస్తాం.
నువ్వు ఏం తప్పులుంటే మళ్ళీ తీసి పాడేంతో నాకేం చేయదు.
తప్పులు లేవని చూసి మనం చూస్తాం, ఇంకా చెక్ చేస్తాం కాదు చూస్తాం.
ఏడు చూస్తే ఏడుకొన్నాకు చాలా కానీ నువ్వు
ఇచ్చేది చెప్పానా నువ్వు? అన్న 22 చేసుకుని ఇస్తావా? 2 చేసి
చెప్పాడుగా, 1.20 చెప్పాడు,
లైక్ వస్తాను 22 22.
2 చేస్తావా?
1.20 చెప్పాడు.
మనం ఎక్కువ అడగలే బాబాయ్, రెడీగా
మనం కూడా మాట్లాడలే.
బాబాయ్ ఆయన పెబ్బేర్లనే ఆయన ఒకటి
మనం ఎక్కువ అడగలే. మీ మార్కాపురం అనేది మొత్తం అందరు ఇప్పిస్తా. అందరు చూసి చూసి అన్ని చూసి మనం నలుగురు ఒప్పుకున్నా మీ ఏరియా పోయిన కూడా
రీజనబుల్ ఇప్పిస్తాడు ఎద్దులు. అంత తక్కువ యాడా
పెడితే మమ్మల్ని తెగుతున్నారు చెప్పు.
వాళ్ళు పల్లె అన్నా అవన్నీ కాదు, ఇటు పట్టు.
ఇది ఇక్కడ పల్లెలు తెచ్చిన.
ఇటు మంచి 25 కొట్టుకో.
కాదు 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 కాదు, అట్లా కాదులే.
అట్రా
ఎద్దులు అంటే మళ్ళా అన్ని ఎద్దులు కావన్నా.
అతను కొడుకు పోతే
1,25,000 అడుగుతున్నారు. ఈయన వచ్చేసి 1,50,000 పైన చెప్తున్నారు. వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది.
తలాలు కానీ పల్లె కానీ ఏమైనా తప్పులుంటే ఒప్పుకో, ఏమైనా తప్పులుంటే వద్దు, మళ్ళా ఒరిముల తప్పుంటే వద్దు, ఏమింత తప్పుంటే వద్దు.
మరి అన్న వాళ్ళు వచ్చేసి లాస్ట్ ఇయర్ కూడా మరి పెబ్బేరు మార్కెట్లో ఎద్దులు అయితే కొనడం జరిగింది.
నువ్వు గట్టేపన్నా 25 గట్టే పోనీ ఇటు పోనీ
ఎంత అన్నా
లేదు ఇంకా బాబు
గట్టే
బాబాయ్ బాబాయ్
గట్టే పోనీ పో.
ఎందుకంటే అదో అన్న అన్న కరెక్ట్ సరిపోయిన మంచి
ఇప్పుడు ఎట్లా అంటావన్నా? ఇప్పుడు ఎట్లా అంటావన్నా?
సరిగా అడిగిరు కానీ నువ్వు పట్టుకో అక్కడ.
ఇప్పుడు ఎంత అంటావన్నా
ఎట్లకెళ్ళి
మేమేం బాగానే అడిగాం.
చెప్పు. ఇప్పుడు ఎట్లా అంటావు చెప్పు.
55 అండి.
అక్కడ కాదులే బేరం
నీకు 1,85,000 చెప్పి మొత్తం యాడికి వచ్చిన వ్యాపారం ఒకసారి ఆలోచన చేసుకో, ఆలోచన చేసుకో.
అన్నా, బేరం న్యాయంగా చెప్పు, న్యాయంగా చెప్పు, నలుగురు ఒప్పుకుంటారు చెప్పు.
55,000 అన్న, 55,000 అన్న ఇచ్చే నువ్వు ఏమైనా తప్ప కాదు అన్నా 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 అన్నా, కాదు కాదు కాదు, ఇయ్యనన్నా పల్లె పల్లె బాబాయ్, పల్లె పల్లె
అవన్నీ కాదు ఇచ్చే బేరం. ఏం కాదు
బాగానే అట్ట కాదు, గొడ్డు అంత మూడు మూడు కూడా లేవు గొడ్లు, మూడు మూడు కూడా లేవు.
పల్లె. నేను బాబాయ్ నేను తిక్కేది లేను, తిక్కేది లేను, తిక్కేది లేను.
వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. మరి
అన్నా ఇస్తాడు.
ఇప్పుడు ఎట్లా అంటావు?
కాదు, మూడు మూడు కూడా లేవు.
నీవు ఇంకోటి తిక్కేతులు అడగవు, నీవు అడగవు.
అవునా?
మార్కెట్లో నీ మార్కెట్లో
ఇక్కడ కట్టేసుకుంది, ఇక్కడ పోనీ పోనా, పోనీ పోనా, పోనీ నా పోనీ
నువ్వు ఏమన్నా కట్టేసుకో. నాకు ఈ వందనే సార్లు నీ అరకాయ కట్టుకున్నా కూడా డబ్బులు ఇస్తాను కూడా ఓకే, దానికి కూడా సిద్ధమే, దానికి కూడా సిద్ధమే.
పోనీ కట్టేపో పొద్దు పొద్దు
నువ్వు రాని పొద్దున్నే పొద్దున్నే నువ్వు లెక్క పట్టాడు బాబాయ్, అట్లా అడిగితే
కాదు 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 బాబాయ్, కాదు నా సొమ్ము అయితేలే బాబాయ్, నా సొమ్ము అయితే
పోనీ.
200. నీ సొమ్ము అవుతుంది, మాకు
నా సొమ్ము అయితే కూడా ఇస్తా,
ఇప్పుడు ఎట్లా అంటే చెప్పనా?
చాలా పడుతుంది. అదే వచ్చింది, మాకు చాలా పడుతుంది.
నా సొమ్ము అయితే ఇస్తా బాబాయ్.
మేము మళ్ళీ చాలా దూరం పోవాలి, మాకెంత.
అన్నా అన్నా తిక్కేతులు అన్నా, నీవు తిక్కేతులు అయితే నీవు అడగవు, నీవు తిక్కేతులు అయితే అడగవు నీవు.
అన్నా పొద్దు ఒకటి దగ్గర పొద్దు సంతోషంగా చేసుకుంటే ఒకటి ఎంత చెప్పినావు?
కాదు కాదన్నా, 50 అయినా లాస్ట్.
ఎంత చెప్పినావు? రెండు తక్కువ 30
వద్దు తెగని బాబాయ్, తెగలేదు
1,30,000 అంటున్నారు. 1,30,000 అడుగుతున్నారు. ఆయన వచ్చేసి 1,50,000, 1,50,000 చెప్తున్నారు. వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. 20,000 అయితే తేడా ఉంది.
సొమ్ములు పనికి మళ్ళీ సొమ్ములు కావు, పనికి మళ్ళీ సొమ్ములు కావు. చి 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 చి. వద్దన్నా వద్దన్నా అన్నా, 40 ఇస్తావన్నా? 40 ఇస్తావా?
35,000 బేరం లేకుండా కట్టేసుకో మేడ.
వద్దు. ఏ ఎదురు ఏ వద్దు వద్దు.
ఊరికే పొద్దు ముగ్గులు వద్దు,
అరే అన్నా, వద్దన్నా వద్దన్నా వద్దన్నా.
35,000 చెప్తున్నారు మధ్యలో వాళ్ళు. మరి వచ్చేసి 1,45,000 చెప్తున్నారు. మరి 10,000 డిఫరెంట్ అయితే ఉంది. మొత్తానికి 10,000 అయితే తేడా ఉంది. ఆల్మోస్ట్ నచ్చినాయి వాళ్ళకి రైతులకైతే.
కొండ దగ్గర వద్దులేండి స్వామి.
అవునవును, అన్న వాళ్ళు వచ్చేసి ఒంగోలు నుంచి రావడం జరిగింది.
కాదు కాదు కాదు, వద్దు తమ్ముడు, వద్దు తమ్ముడు. లేదు లేదు లేదు, లేదు ఇయ్యాలి.
36,000 కానీ
వద్దన్నా వద్దన్నా, లేదు లేదు.
మీరంటే
అన్నా 45,000 ఇస్తావా?
ఏ పోనీ జోడి
45,000 ఇస్తావా? 45,000 ఇస్తావా? ఎద్దులు చూడండి.
నాపుతావా అని ఒక మాట నాపుతావా?
కాదు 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 అన్నా, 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 కాదన్నా కాదన్నా అన్నా, ఎద్దులు చేస్తుంటే అంటే అసలు 40 పైన నీ బుద్ధి పెట్టినా.
ఆయన ఎంత కానీ
40 పైన.
40,000 నువ్వు
మొత్తానికి 1,40,000, 1,40,000కైతే వ్యాపారం అయితే తెగిపోయింది.
అది ఏదో 10 తులాలు బంగారం ఉంటే అడగారు ఇంట్లో, ఆ ఎద్దులను చూస్తే అడుగుతారు.
ఇక్కడ నువ్వు దూరం
గట్టి.
40,000 పోనట్టుకో.
వచ్చాను.
40,000, 40,000.
నా మాట కట్టేసుకోండి.
ఏ పోలే ఇటు పోలే 40 అన్నాక అన్న ఆ మాట మధ్యలో అన్నాడు అయిపోయా.
ఇంకా ఎంత దూరం నువ్వు? ఏంది?
మళ్ళీ అన్నాడు ఇక్కడ.
ఫోన్ ఇచ్చిపెట్టి అక్కడ
అన్నా తమ్ముడు,
సంతోషం
ఫోన్ రాయ్.
ఇంట్లో
ఉన్నాను
ఉన్నాను ఉన్నాను, దూరం నుంచి వచ్చారు వాళ్ళు.
పోలే వాళ్ళకి కిరాయి
ఇదో 10 తులాల బంగారం ఉంటే అడిగారు, ఐదు నడతారు.
అడుగుతారు అడుగుతారు కానీ
అన్నా సొమ్ములు డబ్బులు ఎంత?
డబ్బులు ఇచ్చిల్లా.
డబ్బులు ఎంత అడుగుతుంది? అడుకో నువ్వు
ఉన్నాను పో.
ఇలాంటి బాయ్ ఇస్తాం.
పెద్ద బాగా
ఇంత తప్పు ఉంటే ఒరిమల తప్పు ఉంటే మళ్ళా నీ డబ్బులకి డబ్బులు కడతా.
తప్పులు చూసుకో అన్న, తప్పులు చూసుకో.
ఎద్దులే ప్రీ ఇస్తా మళ్ళా. అట్లా కూడా చూడు, ఎద్దులే ప్రీ ఇస్తా.
చూసుకో బాయ్. తప్పు చూసుకుంటా అని సంఖ్యలు ఇంకెళ్ళని చూసుకో.
చూసుకోని చూసుకోనిలే.
కొడతామే గుర్తుకో తీసుకో మమ్మల్ని. అరే మళ్ళీ ఇంత కావాలి కోపం, వాళ్ళ ఎద్దులు తక్కువ నేను కొడితే కష్టం మాకు.
తమ్ముడు 55,000 అడిపోయాను తమ్ముడు నిన్న కూడా.
అన్నా లక్ష అడిగిండ్రా మాకు ఉన్న కాడికి మా వాళ్ళు
1,55,000 అయిపోయింది. అంటే నిన్న ఇంటికాడ సాయంత్రం 1,55,000 ఇంటికాడ అడిపోయినారు.
మా వాళ్ళు వాళ్ళు రైతులు ఏంటంటే వాళ్ళు మామూలు మనుషులు కాదు.
ఏం లేవులే, తప్పులు గీపులు ఏం లేవులే అట్లా.
సరే మీరు ఆంధ్రలో కానీ మీరు ఎక్కడ మీది? ఆంధ్ర నంద్యాల. నంద్యాల మీది. ఏమన్నా ఈ లోడ్ తీస్తే మళ్ళీ ఇద్దరు పక్క పోయినాక నీకు బాధపడద్దు. నీ తప్పులు మొత్తం చూసుకో.
అలానే సంతోషంగా ఏమున్నా చూసుకుంటారు ఆయన. దీంట్లో దొమ్మసోలు లెక్క లేవు, దీని కంచం కళ్ళ దగ్గర ఉన్నాయి బాబాయ్.
దానికి లేవు చూసుకున్నారా అప్పుడే?
దానికి లేవులే. వీడియో చూడు పైన
నీ మాట
గిడ ఉందిలే, దాని కూడా గిడ ఉంది. ఈ సంఖ్యలో చూడు చూడు.
పిల్లవంతులు దగ్గరికి వస్తే అయిపోతుంది.
బాబాయ్ దీనికి గిడ ఉంది, ఇతల ఉంది, దానికి అవతల ఉంది. ఊట చూడు చూడు, కొంచెం పట్టుకొచ్చిన బాబాయ్. దీనికి ఇతల ఉంది, అవతల ఉంది, రెండు పక్కల ఉంది.
ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన మళ్ళీ అది
సంఖ్య చూడు దీనికి ఊట చూడు, చూడు చూడు.
ఇదిగో
పోయిందిలే నాకు, పోయిందిలే. రెండు దిక్కులు ఉంది.
అది మళ్ళీ పద్ధతి కాదు, ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన ఇచ్చినాక మళ్ళీ అడగడం.
దానికి దీనికి లేవు, సంఖ్యలో లేవు దీనికి.
అవు మేము పొద్దుగాల అడిగిండ్రు. అటు తన్నేటి ఇన్నేటి పొడిసేటి గిసేటి కావాలి.
40,000 కంట. 2 లక్షల కానీ, 2 లక్షల కానీ తినండి అంటే అన్ని తప్పు న్యాయం కాదు అది.
అన్నా అన్నా
నా మాట కట్టు చూసుకో.
అన్నా సొమ్ములు ఎటువంటి అన్నా, సొమ్ములు ఎటువంటి
మాన కళ్ళు ముస్తా.
అసలు ఇప్పుడు ఇదో ఈ నోటి నీకు ఆ మాట కాదు బాబాయ్.
వ్యాపారం అయిపోయింది, మళ్ళీ రేటు పెంచాలని అడుగుతున్నారు.
నీకు 55 అన్నా 50 50. 45,000.
మరి వ్యాపారం అంటే ఈ విధంగానే ఉంటుంది మరి మార్కెట్లో.
40 ఇస్తాం కానీ పోను.
అట్లా కాదు, అట్లా కాదు, అది పద్ధతి కాదు.
వెయ్యి ఇస్తాం కానీ పో, వెయ్యి ఇస్తాం పో.
మళ్ళా నీవు అతనికి ఎద్దులు పోయినాక మళ్ళీ నువ్వు బాధపడకు.
సంతోషంగా పోనంతే కానీ ఇప్పుడు ఏందన్నా, ఒకటి ఇస్తాం పోనా,
సంతోషంగా చెప్పి 45,000 అయితే ఎద్దులు నీవు. 45,000 ఇస్తా.
రెండు ఇస్తాం పో.
తెల్లగా పొడి
నా మాట కేరట్ వద్దు, నా మాట కేరట్ వద్దు, నా మాట
నీ వల్ల కావు కదా, కావు కదా ఇప్పుడు.
నా మాట
మళ్ళీ మనది పొరపాటు, అది పొరపాటు.
ఇంకే 1.20 కానీ 1.40 పోతే ఇంకేంది?
ఈ నోటు ఇట్లా తీసి అతను పోయినా మళ్ళీ ఏరే అమ్ముతా ఇద్దరు, ఏరే అమ్ముతా మళ్ళీ అతల వేరే అమ్ముతా.
మేము ఆడికి మాకెంత పడుతుంది ఆడికి పోయాక మేము నీ ఓర సంతోషం చెప్తే 42,000 పో.
ఏ పోని పని అక్కడ.
బండి
45,000 ఇస్తా, 45,000కైతే ఇస్తా.
ఒక్క రూపాయి నా మాట నాన్న, నా మాట.
ఇయ్యను, 45,000కు రూపాయి తక్కువ. 45,000కు రూపాయి తక్కువ.
కొట్టు అన్న, సంతోషంగా
వ్యాపారస్తులం కాదు, నీ పేరు చెప్పుకోవాలా.
బాబాయ్, నీ నోటు ఇట్లా పెట్టిపోతే
నీ ఓనా?
50,000.
50,000 ఎంచుకో.
50,000 అరక
కొట్టుకున్నాక నాకు ఫోన్ చేయి, నా నెంబర్ ఇస్తా.
50,000 వేసి, 50,000 లెక్క.
దానికైతే వ్యాపారం అయితే ఏ విధంగా నడిచింది అనేది చూస్తున్నారు కదా. మరి ఈ వీడియో ఏ విధంగా ఉంది అనేది, వ్యాపారం ఏ విధంగా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొనుగోలు చేసినటువంటి రైతులు ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నారు.
అన్నా, 50,000 పోతాను ఇద్దరు. అతను తొక్కులాడుతున్నారు, అతను తొక్కులాడుతున్నారు.
బాగున్నా పెద్దనా?
బాగున్నాయ్యా.
ఎంత చెప్పారు ఫస్ట్?
ఫస్ట్ 1.80 చెప్పారు.
1.80 నుంచి 1.40,
1.80 నుంచి 1.10 కాంచి, 1.10 కాంచి 1.45కి వేసేసింది.
45, 1,45,000. 43 45?
43.
43,000. 1,45,000కి తీసుకోవడం జరిగింది. మరి ఎన్ని జతలు కొనాలని వచ్చారు ఈరోజు?
ఇంకా 3 జతలు కొన్నాను.
3 జతలు. ఇది ఫస్ట్ జత.
ఇదో ఫస్ట్ జత.
బాబాయ్, నీ ఒకటి నోటు తీసుకుంటే అతను
దా బాబా, ఇంకా రా, యూట్యూబ్లో వస్తావురా.
లే పోయిన సంవత్సరం ఇక్కడనే తీసుకెళ్ళారు.
50,000
అంతకుముందు ఒక్కాడు కొన్ని తోలుకొని పోతుంటే కాళ్ళు ఇరిగిపోతే మళ్ళీ వచ్చి ఒక్కాడు కొన్నా నేను. నువ్వే కొనిచ్చి నువ్వు మధ్యలో దెబ్బతింటే నువ్వే కొనిచ్చి.
అవునవును, అది వెహికల్లో మధ్యలో కింద పడ్డది, బండ్ల నుంచి కింద పడ్డది. అవునవును, ఓకే ఓకే
ఆయాలో ఇచ్చిన ఒక్క ఎంత కాడు కాదు, ఒక్క బేరం మీద 1,00,000 రూపాయలకి ఈయనే ఒకటి ఇచ్చేసి ఆయాలో.
ఓకే ఓకే.